హలో హాయ్ హాయ్ అమరావతికి చూడండి welcome. చూడండి ఎంత వర్షం పడుతుందో. నదిలో, కృష్ణానదిలో నీళ్ళు అయితే ఫుల్గా వచ్చేసినాయి ఫ్రెండ్స్. చూద్దాము, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి పోయినాను. చూడండి బండి మీదే పోయాం మేము. ఎంత ఫుల్ వర్షం పడుతుందంటే ఎంత వర్షమో. అదే మన టెంపుల్ అన్నమాట, శివాలయము. ఇక్కడ రథం పెడతారు. చూడండి టెంపుల్ చూసారు ఎంత బాగుందో. ఇట్లా సైడ్ తిరిగి నది దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి చూడండి దగ్గరకైతే వచ్చేసాము. అందరు కొంతమంది సైడ్ మ్యూజిక్ ఇస్తున్నారు, అది ఇది అని అంటున్నారు. లేదు, ఇదైతే రియల్, రియల్గానే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి నేను ఏ మ్యూజిక్ అయితే ఇవ్వట్లేదు. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఎంత అంటే ఎంత అద్భుతంగా ఉందో చూస్తానికి. కానీ భయం వేసింది నాకు ఫస్ట్ ఆ వాటర్ చూడగానే. ఇది బ్యాక్ సైడ్ అనమాట దారి. టెంపుల్ దగ్గర ఇట్లా నది దగ్గర స్నానాలు చేసి అట్లా టెంపుల్లోకి పోతారు. ఒక మూడు మెట్లు తప్ప మిగతా మెట్స్ అన్నీ మునిగిపోయినాయి. అసలు భయం వేసింది ఫ్రెండ్. చూడండి అమరావతి టెంపుల్ దగ్గర ఇది. చూడండి ఇట్లా ఉంది. ఒక్కళ్ళు కానీ లేరు బయట. ఆయన ఏందో ఇప్పుడే స్నానం చేస్తుండాడు ఏందో. అసలు ఆ నీళ్ళు చూస్తేనే నీళ్ళ దగ్గర అసలు అంతా మునిగిపోయింది. బా.